తేటతెల్లం అవుతుంది. ఇది కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఐదేళ్లు కీలకమైనటువంటి స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడమే ఈ కుట్ర ప్రభుత్వం తాలూకా టార్గెట్. అందులో భాగమే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం. మిథున్ రెడ్డి గారి అరెస్టు వాళ్ళు సంతృప్తి కలిగించవచ్చేమో కానీ నిజంగా పైన బయట చూస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు సామాన్యులు కూడా ఇంత వరస్ట్గా బిహేవ్ చేస్తున్నటువంటి కుట్ర ప్రభుత్వానికి ఎప్పుడు సమాధానం చెప్పాలని ఎదురు చూస్తున్నటువంటి తరుణం క్లియర్గా ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. ఇది కేవలం ఆ రోజు కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళ మీద టార్గెట్ చేయడంలో భాగంగా ఆ రోజు ఎవరైతే ఈ వీళ్ళ అరెస్ట్కి దొంగ ఎవిడెన్స్లు క్రియేట్ చేసుకోవడం కోసం, వాళ్ళు తప్పించుకోవడం కోసం కొంతమంది పేర్లు చెప్పి ఆ దొంగలు బయట ఉన్నారు, దొరలనేమో లోపల పెట్టినటువంటి పరిస్థితి. మరి అందుకని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలని తిప్పికొట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కేడర్ అందరూ కూడా కష్టకాలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కొమ్ము కాస్తున్నటువంటి ప్రతి నాయకుడి వెంట మేము ఉన్నామని చెప్పడంలో భాగంగానే ఈరోజు కష్టకాలంలో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారికి సంఘీభావంగా ఉత్తరాంధ్ర నుంచి మూడు జిల్లాల నుంచి కూడా ఈ రోజు మేము పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవ తెరవకుండా మీరు పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని తాగుతుంటే లోకం అంతా ఎలా ఉంటుందో మీకు కనిపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఇప్పటికైనా సరే ఇలాగా దొంగ ఎవిడెన్సులతో కేవలం కక్షాదింపు చర్యలు చేస్తే మాత్రం అది మీ మీద కూడా కక్షాదింపు ప్రజలు ఏ విధంగా తిప్పికొడతారో త్వరలో దగ్గరలోనే ఉందనేది తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి బ్యాలెన్స్ తప్పినటువంటి బాలకృష్ణ తాలూకు మాటలు కానీ, బ్యాలెన్స్ తప్పినటువంటి ఈ ప్రభుత్వం తాలూకు కానీ తీరు కానీ చూస్తే కనీసం మంచి నటుడైనటువంటి చిరంజీవి గారి మీద ఆ అక్కస్తో మాట్లాడినటువంటి మాటలు, అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి సైకో అనే పదం ఉపయోగించినటువంటి మాటలు చూసి మరి కీలక ఈ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మూసుకున్నాడో అర్థం కానటువంటి పరిస్థితి. దొంగ నాటకాలు ఆడుతూ జ్వరమని, లేదంటే జబ్బని, మూడు రోజులు కోమాలో ఉన్నామని బయట రాకుండా ఆ సినిమాలో నటిస్తున్నట్టు బయట కూడా జీవితంలో కూడా నటించే ప్రక్రియకి ఆయన మొదలుపెట్టి దాని గురించి కామెంట్ చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. అందుకని ఈ రోజు కుట్ర ప్రభుత్వంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాయకులు ఇలాంటి కక్షాదింపు చర్యలు చేస్తున్నటువంటి మీకు, మిమ్మల్ని కూడా మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ తప్పారో మీకు ఇంకెక్కడి నుంచి స్టాండర్డ్ గా నిలబెట్టే రోజులు లేవు, భవిష్యత్తులో రావు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మిథున్ రెడ్డి గారికి తప్పనిసరిగా ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు. ఆయన కనీస సదుపాయాలు, భార్య పిల్లలు వచ్చే వచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళ కలవనీయకుండా వాళ్ళ మీద రకరకాల ఆంక్షలు విధించే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అయినా నేను ధైర్యంగా ఉన్నాను, మీరు అందరూ నాకు అండగా ఉన్నారని ఆయన చాలా ఒక ధైర్యంతో ఆయన మాట్లాడిన మాటలు చూసి చాలా సంతోషం అనిపించింది. ఏదేమైనా న్యాయం, చట్టానికి కళ్ళు లేవు అని అంటారు, చట్టానికి కళ్ళు.